Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మసాలాతో చికెన్కి మసాలా పెట్టి చికెన్ గ్రేవీ కర్రీ అనేది నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. చూడండి, ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ దీనికి మసాలా పట్టించేస్తాను. చూడండి, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ కారం, ఒక చిటికెడు పసుపు, 2 స్పూన్స్ సాల్ట్, పెరుగు 2 స్పూన్స్. ఇవి మొత్తం కూడా బాగా కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత మనం దీంట్లో నేను మసాలా పౌడర్ అనేది రెడీ చేసి దీంట్లో వేస్తున్నాను. మిరియాలు, చెక్క, లవంగ, జీలకర్ర మొత్తం కూడా కలిపేసి నేను మసాలా పట్టించేసాను. చూడండి, ఇది నేను ఒక అరగంట పాటు కలిపేసి నిలవ పెడతాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు కూడా మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాను. ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. చూడండి, అవి వేగిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. చపాతీలో కానీ, రైస్లో కానీ, వెజ్ పలావ్లో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మనకి టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. దీంట్లో మరొక స్పూన్ మసాలా పట్టించేటప్పుడు వేసాను. ఇప్పుడు కూడా దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి.
దీంట్లో 4 రెమ్మలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వేసేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయింది. దీంట్లో నేను కొంచెం బిర్యానీ ఆకులు కూడా వేసాను. 2 ఆకులు తీసుకుని వేసాను. టేస్ట్ బాగుంటుందండి ఆకులు కూడా వేసేసి చేస్తే. ఇప్పుడు వేగిపోయింది కదా, వేగిపోయిన తర్వాత దీంట్లో నేను అరగంట ఫస్టే మసాలా పట్టించేసి కలిపి పెట్టుకున్నాను. మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. కలిసే విధంగా మొత్తం కలుపుకొని చక్కగా ఆ వాటర్తో అంతా కూడా ఉడికిపోయే విధంగా మనం ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను దీంట్లో కొంచెం చెక్క, లవంగా, గసాలు, జీడిపప్పులు మొత్తం కూడా చక్కగా పేస్ట్ లాగా చేసేసి వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలా వేస్తే. వేసేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని చక్కగా వాటర్తో ఉడికించేస్తున్నాను. చూడండి, చికెన్ ముక్క మెత్తగా ఉడికింది. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి దీంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చక్కగా మనకి గ్రేవీ వస్తుంది. ఆ వాటర్తో మనకి కర్రీ అనేది చక్కగా గ్రేవీతో ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. కొంచెం గ్రేవీతో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చక్కగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో నేను కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా మనకి ఉడికించుకోవాలి. దీంట్లో నేను నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా 2-3 కూడా వేసేసి చక్కగా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చికెన్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయటం వల్ల నా వీడియోస్ మరి కొంతమందికి షేర్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయితే మనకి ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంతేనండి చికెన్ గ్రేవీ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఓకేనండి, ఇంతేనండి ఈ వీడియో. Thank you.